హాయి friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు పీతలు పట్టాలని గడ్డకైతే వచ్చాను. అది ఎలా పడతానో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మధ్యలో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మేము ఈ విధంగా అయితే మరి వర్షాలు పెద్దగా పడినప్పుడు మా ఊరి మరి కాలువలు గడ్డలు ఈ విధంగా పెద్ద పెద్దగా వచ్చినప్పుడు అయితే మేము పీతలు ఎలా పడతామన్నది వీడియోలో అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అందుకే నేను కోడి పేగులు అయితే తీసుకొచ్చాను. ఆ కోడి పేగులతో అయితే నేను పీతలు పడదామనేసి మరి ఈ విధంగా అయితే తయారు చేశాను. చూడాలి ఫ్రెండ్స్, ఇదే కోడి పేగులు అనమాట. మనం ఈ విధంగా కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకుని అయితే పీతలు మరి ఎలా పడతాయి అన్నది వీడియోలో మీకు తెలుస్తుంది. కాబట్టి చివరి పూర్తి వరకు ఈ వీడియోని చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే మా యొక్క ఛానల్ని ఫస్ట్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మరి కోడి పేగులతో పీతలు ఎలా పెట్టాలని మరి చెప్పాను కదా. ఇదిగోండి, ఈ ప్లేస్లోనైతే నేను మరి పేగులు అయితే పెట్టబోతున్నాను. కోడి పేగులు నేను ఏ విధంగా అయితే ఒక కర్రలో వాటిని ఈ విధంగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దీని అయితే ప్రస్తుతానికి నేను అక్కడ వాటర్లో పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, కర్ర అయితే కదులుతుంది, పీత అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, కర్రనైతే బలంగా లాగుతుంది పీత. పీత అయితే వచ్చింది ఫ్రెండ్స్. కర్రనైతే బలంగా లాగుతుంది. చూపిస్తాను చూడండి ఎలా కరుస్తుంటుందో, పూర్తి వీడియోలోనే కూడా చూపిస్తాను. చూసారు కదా ఎలా లాగుతుందో కర్రని. నేను మీరు చెప్తే నమ్మరు. చూడండి ఎలా కదులుతుందో కర్ర. పీత అయితే వచ్చింది. దాని అయితే మెల్లగా లాగాలన్నమాట, మెల్లగా లాగాలి ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి. చూసారు కదా పీత. చూడండి ఫ్రెండ్స్, పీత ప్రస్తుతానికి నేను ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఒక చేత్తోనైతే పీత పట్టించి చూపిస్తున్నాను. చూడండి, ఇదిగోండి, ఈ విధంగా అయితే మరి పీతలు కోడి పేగులు కూడా అయితే కరుస్తాయి. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా కరిచిందో. అసలు వదలట్లేదు, నేను పట్టుకున్నా కూడా కోడి పేగులను అయితే వదలట్లేదు. మరి పీతలకైతే కోడి పేగులు చాలా ఇష్టమేమో. చూడండి ఒకసారి, ఈ విధంగా అయితే కరుస్తాయి అన్నమాట పీతలు.
చూడండి ఫ్రెండ్స్, పీత అయితే మరి ఫస్ట్ దొరికింది ఇదే. ఫస్ట్ దొరికిన దానికైతే నేను ఈ విధంగా మరి వాటి గెమ్ముల్ని వాటి కాళ్ళని అయితే ఇరిచేసి ఒక పక్కన పెట్టుకున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, పీత అయితే మరి ఎలా కోడి పేగులతో ఎలా కరుస్తున్నాయి చూశారు కదా ఈ వీడియోలోని. నేనైతే కర్రలు అయితే మరి మళ్ళీ పెట్టాను. ఆ కర్రలో కట్టినటువంటి ఆ పేగులను అయితే చూడండి. పీత అయితే చాలా పెద్ద పీత పడింది. ఇప్పటికే నాకు 2 పీతలు దొరికేసాయి ఫ్రెండ్స్. ఇలాంటి టెక్నిక్ మరి ఎవరైతే మరి ఒక వీడియో చూస్తున్నారో మీరు కూడా మీ విలేజ్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే దీని గురించి మరి కామెంట్ చేయండి. నేనైతే మరి ఈరోజు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను ఇలా టెక్నిక్ వాడేసి. చూడండి, లైవ్లో మీకు చూపిస్తున్నాను పీతలు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా పెట్టాలన్నమాట దీన్ని. చూశారు కదా, దీన్ని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, నేను మొత్తానికైతే మరి 3 పీతలు పట్టేసాను. చాలా వర్షం అయితే తెగ పడిపోతుంది ఫ్రెండ్స్ మా విలేజ్లోని. మీరు చూస్తున్నారు కదా, ఆ రాయి దగ్గర అయితే మరి కర్ర ఆ విధంగా కనిపిస్తుంది. ఇంకా పీత వచ్చిందో లేదో నేనైతే గుడిగేసుకొని కూర్చొని చూస్తున్నాను. ఒకవేళ వస్తే వెళ్ళి పడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే నేను కూడా తడిసిపోయాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కర్ర కదులుతుంది, కర్ర కదులుతుంది ఫ్రెండ్స్. పీత ప్రస్తుతానికి వచ్చినట్టుంది. మా బాబాయ్ అయితే మరి పీతలు పట్టడానికి అనేసి ఈ ప్లేస్కి వచ్చాడు అనమాట. ప్రస్తుతానికైతే పీతలు నాకు 3 దొరికాయి. మరి తను కూడా పట్టడానికైతే కోడి పేగుల్ని తీసుకొచ్చాడు. వీటిని సాగురే దొరకదే.
చూడండి ఫ్రెండ్స్, పీత దొరికింది. చూసారు కదా, ఈ విధంగా అయితే మేము కోడి పేగులతోని పీతలు అయితే పడతాము. ఇలా ఇలా ఈ విధంగా అయితే కరుస్తాయి అన్నమాట. చూడండి, ఇలా ఇలా అయితే మేము పడతాం. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మరి పీతలు, మరి నాలుగు పీతలు అయితే దొరికాయి. వీటిని నేనైతే ఒక సంచిలో అయితే నింపుకున్నాను. ప్రస్తుతానికైతే నేను ఈ ప్లేస్ నుంచి అయితే వేరే దగ్గర అయితే మరి వెళ్తాను మళ్ళీ పీతలు పట్టడానికి. ఇక్కడైతే పీతలు లేనట్టుగా ఉన్నాయి, నాకు నాలుగే దొరికాయి. ఇప్పటికే టైం 2 గంటలు అయిపోయిందండి. చాలా సమయం అయితే నేను ఒక వేట వృధా అయిపోద్ది కాబట్టి నేను ఇంకో దగ్గర అయితే పీతలకు వెళ్ళిపోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, దొరికింది మొత్తానికైతే. ఒకే గెమ్ము పీత దొరికింది. చూడండి, దొరకవనుకున్నాను ఫ్రెండ్స్, మొత్తానికైతే దొరికింది. Thank you God.
Hi friends, నేనైతే చాలా పీతలు పట్టాను. చూడండి, చాలా ఎక్కువ పీతలు అయితే నాకు దొరికాయి. మొత్తానికి పైన వచ్చాను, పైన కూడా నాకైతే పీతలు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, చాలామంది మరి పీతల కూర తిని ఉండరు. మీరు ఎప్పుడైనా పీతల కూర తినాలనుకుంటే మరి మీ యొక్క కాలువల్లో, గడ్డల్లో దొరుకుతాయి కదండి, అలాంటి దగ్గర ఈ విధంగా కోడి పేగులతో అయితే మీరు ఒకరోజు మరి వేట చేయండి ఫ్రెండ్స్.
ఈ పీతలు కోడి పేగులతో ఏ విధంగా పట్టాలన్నది నేను వీడియోలో అయితే మీకు చూపించాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఎవరైతే నా యొక్క ఛానల్ని ఫస్ట్ మీరు చూసారో ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియో కోసం మీరు బెల్ బటన్ని ఆన్ చేసుకోండి. అలాగే ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.